Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. ఏంటి మనిషి కనపడకుండా ఏంటేంటో చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇంకేముంది, ఇది హైదరాబాద్లోని స్ట్రీట్ షాపింగ్ బ్లాగ్ అండి. హైదరాబాద్కి వెళ్ళాక స్ట్రీట్ షాపింగ్ చేయకుండా ఉంటామా అండి? ఇదైతే కోటి అండి. నేను ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా వీలైనంత వరకు ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ చూడటానికి అలాగే కొనటానికి కూడా ఇష్టపడతానండి.
నేను నా మేనకోడలైతే షాపింగ్కి వచ్చేసామండి.
కోటికి మెయిన్ ఇక్కడికైతే వచ్చింది ఏంటి అంటే మ్యాచింగ్ సెంటర్కి అండి. ఇక్కడ ఓల్డ్ పోలీస్ స్టేషన్ బ్యాక్ సైడ్లో ఒక షీట్ షాప్ ఉందండి. అక్కడ చాలా బాగుంటాయి, అన్ని రకాల మ్యాచింగ్కి సంబంధించినవి అన్నీ దొరుకుతాయండి. నేనైతే మెయిన్ అయితే అందుకోసమే వచ్చాను. స్ట్రీట్ షాపింగ్ అయిపోయిన తర్వాత ఈ షాప్కి అయితే వచ్చేసానండి. దయచేసి ఈ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి ఎన్నో సరికొత్త వీడియోస్తో అయితే మీ ముందుకైతే వస్తానండి. లిఫ్ట్ అయితే దిగేసామండి. వచ్చేసి ఇంక ఇక్కడ ఎంట్రన్స్ అవ్వటంతో సెకండ్ ఫ్లోర్లో మొత్తం ప్రింటింగ్ క్లాత్లు ఉంటాయండి. ఇక్కడైతే ప్రింటింగ్కి సంబంధించినవన్నీ కూడా ఉంటాయి. అలాగే కాటన్ ప్రింటింగు, నేనైతే క్రేప్లో ఆర్ సాటిన్లో ప్రింటింగ్ క్లాత్ కోసం అయితే వచ్చానండి. ఒక ఫ్రాక్ డిజైన్ చేయటం కోసం నేను ఏమేమి తీసుకున్నాను, ఏమేమి చేసేది అనేది మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో అయితే చూపిస్తానండి. ముందైతే మీకు ఇక్కడ ఏమేమి డిజైన్స్ ఉన్నాయో అవన్నీ ఊరినే ఒకసారి అలా రౌండప్ చేశాను. ఇక్కడ ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ దొరుకుతుందండి, ప్లెయిన్, ప్రింట్ అన్నీ దొరుకుతాయి. ఇక్కడైతే మా అమ్మాయి అయితే మీకు హాయ్ చెప్పేస్తుంది. ఏమైనా డిజైన్ చేయాలి అనుకున్నప్పుడు ముందుగానే ఫోటో పిక్స్ రెడీగా పెట్టుకుంటానండి. దానికి సంబంధించిన క్లాతెస్ అన్నీ కూడా ఇక్కడే పర్చేస్ చేసి ఇక్కడే కొనుక్కొని తీసుకొని వెళ్తానండి. తీసుకొచ్చుకొని డిజైన్ చేసుకుంటాను. ప్రతి ఫ్యాబ్రిక్ దొరుకుతుందండి. నాకైతే కొన్ని ఫ్యాబ్రిక్స్ అయితే కావాలి, కలర్స్ అవి ఆల్రెడీ ముందే చూస్ చేసుకున్నానని చెప్పాను కదండి. సేమ్ అవే చూపించమని అడుగుతున్నాను, వాళ్ళైతే చూపిస్తున్నారు. ప్లెయిన్ ఫ్యాబ్రిక్లో మా అన్నయ్య వాళ్ళ పాప ఒక కలర్ అడిగిందండి. ఆ కలర్ కావాలి అని చూపిస్తున్నారు. చూసాము, అది అయిపోయింది. మళ్ళీ బయటకు వచ్చేసామండి. బయటకు వచ్చేసాక అక్కడికి వచ్చేటప్పటికి అత్త ఇయర్ రింగ్స్ ఏమన్నా తీసుకుందాము అని చెప్పని ఇయర్ రింగ్స్ కోసం చూస్తూ ఉందండి. ఇయర్ రింగ్స్ ఇంకా ఉంటాయి కదండి, స్ట్రీట్ షాపింగ్ అంటే అంతే కదండి. మళ్ళీ ఇంకోసారి ఊరినే అలా రౌండప్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఏమన్నా కనపడితే నచ్చినవి ఉంటే తీసుకుందాం కదా అని ఇలా అయితే వెళ్తున్నామండి. మీలో ఎంతమందికి ఇలా స్ట్రీట్ షాపింగ్ అంటే ఇష్టం అండి? నాకైతే విండో షాపింగ్ కానీ స్ట్రీట్ షాపింగ్ కానీ చాలా ఇష్టం అండి. అలా స్ట్రీట్ షాపింగ్లో మొత్తం బయట ఉండే ఐటమ్స్ అన్నీ, కొత్త వెరైటీస్ ఏమేమి వచ్చినాయా ఏంటా అవన్నీ చూస్తూ వెళ్ళటం అంటే నాకు చాలా ఇష్టం అండి. మనకి చాలా తెలుస్తాయి కదండి, కొత్త కొత్తగా ఏమి వచ్చినాయి ఏంటి ఎలా అని. మంచి మంచి మనం డిజైన్ డ్రెస్ డిజైన్ చేయడానికి కూడా మంచి ప్యాటర్న్స్ కూడా కనపడుతూ ఉంటాయి, మనకి మంచి థాట్స్ వస్తాయి. అందుకే నాకు విండో షాపింగ్ అంటే చాలా ఇష్టము.
ఇక్కడైతే అమ్మాయి నేనైతే కొన్ని క్లచర్స్, నాకు చిన్న క్లచర్స్ కావాలండి. మీకు అందరికీ తెలుసు కదా, నాది చాలా షార్ట్ హెయిర్. అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు కంపల్సరీ ఈ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకుంటానండి. క్లచర్స్ ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. టెన్ రూపీసే కానీ చాలా స్ట్రాంగ్గా గట్టిగా ఉంటాయండి. నా హెయిర్కి అయితే ఇవి సరిపోతాయి, గట్టిగా ఉంటాయి కాబట్టి నేను ఇవే ఎక్కువగా తీసుకుంటాను. ఇవి తీసుకెళ్ళినయే వాడుకుంటూ ఉంటాను. ఇంకా అన్నయ్య వాళ్ళ పాప అయితే అక్కడ హెయిర్ బ్యాండ్స్ అవి తనకి కావాల్సినవన్నీ కూడా చూసి తీసుకుందండి. మీలో ఎంతమంది అండి అవసరం ఉన్నా అవసరం లేకపోయినా స్ట్రీట్ షాపింగ్లో కొన్ని కొన్ని తక్కువ కాస్ట్ ఉండగానే కానీ ఒకటికి నాలుగు తీసేసుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారండి? నేనైతే కంపల్సరీ ఇక్కడికి వచ్చినప్పుడు ఈ క్లచర్స్ కనీసం ఫైవ్ are six అయితే తీసేసుకుంటానండి. ఎందుకంటే ఇంత స్ట్రాంగ్గా నాకు మళ్ళీ ఎక్కడా దొరకవు. ఇదిగోండి.
నా కోడలైతే గాజులు తీసుకోవాలనుకుందండి. తను అనుకున్న మోడల్ అయితే అక్కడ దొరకలేదు. తను ఏమనుకుందంటే కింద జుంకా వస్తుంది కదండి, అటువంటి మోడల్లో సిల్వర్ కలర్ కావాలి అని అనుకుంది. కానీ అందులో సిల్వర్ లేదు, కాపర్ ఉన్నందుకు అది నచ్చక తను అక్కడ పెట్టేసింది. అవి తీసుకోలేదు. ఇంకా ఊరినే అయితే చూసాము ఇంకేమన్నా ప్యాటర్న్స్ ఉంటాయా అని. అక్కడ తనకు నచ్చింది ఏమీ దొరకలేదు. ఇంకైతే ఇలా ఇంతే అండి. ఇలా అయితే షాపింగ్ కోటీలో షాపింగ్ అయితే అయిపోయిందండి. ఇంతటితో అయిపోయిందని అనుకోబాకండి. కోటీలో మాత్రమే షాపింగ్ అయిపోయిందండి. రిటర్న్ అయితే బయలుదేరాము, బస్ ఎక్కేసాము. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇంతే అండి. ఇంకా తర్వాత ఏంటి అనుకుంటున్నారా? తర్వాత కూడా మళ్ళీ షాపింగే అండి. ఆ రోజు నైట్ పక్క రోజు అండి ఇది, ఆ రోజు కాదు, తర్వాత నెక్స్ట్ డే ఇది. నెక్స్ట్ డే మేము ఇంటి దగ్గర ఫ్యాక్టరీ లేఅవుట్ అని షాప్ ఉందండి టోలీ చౌకీలో. ఒక్కసారి అక్కడ మంచి డిజైన్స్ ఉన్నాయి, టాప్స్ అవి కుర్తాస్ అవి బాగున్నాయి అంటే చూద్దామని వెళ్ళాము. కానీ యాక్చువల్గా మేము వెళ్ళింది జీన్స్ కోసం అండి. త్రిష్కా జీన్స్ తీసుకోవాలనుకుంది నా కోడలు. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ జీన్స్ ఏం లేవు, అన్నీ కూడా టీ షర్ట్లు అన్నీ అలాంటివే ఉన్నాయి. ఎక్కువ కుర్తాసు ఇవే ఉన్నాయి, చెప్పలు ఇవి ఉన్నాయి టీ. అందుకని చెప్పని ఇంకా అక్కడైతే షాపింగ్ ఏం చేయలేదు. ఒకసారి ఊరికే మీకంతా కూడా షాప్ అయితే చుట్టూతో తిప్పి చూపిస్తున్నానండి. అన్ని రకాల షర్ట్లు ప్యాంట్లు అన్నీ ఉన్నాయి. కానీ మామూలుగా డైలీ వేరు అన్నట్లు అంతే కానండి, పార్టీ వేరుగా గర్ల్స్కి టీ టీ షర్ట్లు ఉన్నాయి. కానీ మామూలుగా నార్మల్ క్వాలిటీ డైలీ వేర్ అన్నట్లు చిన్న పాపలకైతే చాలా క్యూట్గా ఉన్నాయండి ఫ్రాకులు. చిన్ని చిన్ని బన్నీళ్ళు చూడండి ఎంత బుజ్జి బుజ్జి బన్నీళ్ళు ఉన్నాయో. అసలు చాలా బాగా అనిపించింది అవి చూస్తూ ఉంటే. చిన్నపిల్లలు ఎవరు లేరుగా వదిన మనకి ఎందుకు చూస్తున్నారు అని అన్నా నేను. ఇదిగోండి మగవాళ్ళకి షర్ట్లు అయితే అన్ని రకాలు ఉన్నాయండి. చెక్స్, ప్లెయిను, జీన్సు అవన్నీ ఉన్నాయి. మగవాళ్ళకైతే అన్ని రకాల క్లాత్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా చూడొచ్చు. పిల్లలు, ఆడపిల్లలు అయితే చాలా ముచ్చటగా ఉన్నాయి.
నాకైతే ఈ మోడల్ చాలా బాగా నచ్చిందండి. ఇది సిసింద్రి మోడల్ లాగా కోట్ వచ్చేసింది. చాలా బాగా అనిపించింది ఫ్రాక్కి.
అందుకే అలా ఫ్రాక్ తీసి చూపించానండి. చాలా బాగా అనిపించింది. ఆ ఫ్రాకే కాదు, ఫ్రాక్లు రకరకాల వెరైటీస్ బాగున్నాయి. చూడండి, మొత్తం కూడా సిసింద్రి ప్యాంట్లు అయితే చాలా బాగా అనిపించినాయండి. మా బాబు అయితే ఇక్కడ టీ షర్ట్లు చూస్తున్నాడు. ఏం వద్దులే పోనానా అంటున్నాను. ఇంతలోపల మా అమ్మాయి ఉండి, అమ్మ ఈ ఫ్రాక్ బాగుంది చూడు అత్త అని చెప్పని చూపించింది. ఇంతలో ఇటు పక్కకు వచ్చేటప్పటికి డీమార్ట్ అండి. ఇది డీమార్ట్కి వచ్చాము. ఊరినే డీమార్ట్లో ఎక్కడన్నా కనీసం తనకి జీన్స్ దొరికిద్దేమో ట్రై చేద్దామని వచ్చాము. వస్తే ఇక్కడ అన్నీ చూసాం కానండి, జీన్స్ ఉంది కానీ తనకి స్ట్రెచబుల్లో కావాలనుకుంది, స్ట్రెచబుల్లో లేదు, ఇంకా అందుకని వదిలేసాం. మా అబ్బాయి చెప్పులు కావాలంటేనే చూస్తూ ఉన్నాడు. తనకు నచ్చిన మోడల్ దొరకలేదంట, చూస్తూ ఉన్నాడు. చూడండి, కుషన్స్ చాలా బాగా అనిపించాయండి నాకైతే. ఇవి స్మాకింగ్ చేసినవి చాలా బాగా అనిపించినాయి. అందుకే అది కొంచెం తీసి చూపించాను మీకు. షూస్ అయితే చూస్తున్నాడు మా బాబు. తన సైజే ఎక్కడా లేవు, అన్నీ పెద్ద పెద్దవి ఉన్నాయి. అమ్మా ఏంది మా అన్నీ పెద్ద పెద్దవిగా ఉన్నాయి అని అంటున్నాడు. కానీ డీమార్ట్లో అండి ఈ చెప్పల్స్ అయితే చాలా బాగా పనిచేస్తాయి, చాలా రోజులే వస్తుంటాయి. ఏ డీమార్ట్లో అయినా కంపల్సరీ షూస్ ఉంటాయండి. ఏ ఊరు డీమార్ట్లో అయినా కంపల్సరీ ఈ షూస్ మాత్రం ఉంటాయి. కానీ ఎందుకో నాకు ఆ షూస్ మాత్రం నచ్చవండి. మా అబ్బాయికి అయితే బాగా నచ్చినాయి అంటే వేసుకొని చూశాడు. వద్దు నాన్న తీసేయి, నాకైతే అది నచ్చలేదు తీసేయమన్నాను. తీసి అందులో పెట్టాడు. ఈ పాప చూడండి చాలా క్యూట్ అనిపించింది. అందుకే ఒక చిన్న పిక్ వీడియో అయితే చేశాను. ఆ పాప ఎంత ముద్దుగా మాట్లాడుతూ ఉన్నిందో. మళ్ళీ మా బాబా ఆ కలర్ నచ్చలేదని వేరే కలర్లో ఈ కలర్లో తీసి చూశాడు. వద్దు నాన్న అసలు నాకు ఆ మోడల్ నచ్చలేదు, వద్దు ఈసారి తీసుకుందాంలే నెక్స్ట్ టైం అని చెప్పని అక్కడ పెట్టించేశాను. ఇదిగోండి మా అన్నయ్య కూతురు ఇక్కడ వెతుకుతుంది.
ఇది
పక్క రోజు అన్నాను కదా, అందుకని మేమందరం కలిసి మళ్ళీ డీమార్ట్కి వచ్చిన రోజుదండి ఈ వ్లాగు. కోటి రోజు కాదు, కోటికి వెళ్ళి వచ్చిన రోజు కాదు, నెక్స్ట్ డే ఇది.
ఇంకా డీమార్ట్లో అయితే కొన్ని టీ షర్ట్లు, కొన్ని కొన్ని స్నాక్స్ అయితే తీసుకొని బయటకు వచ్చేసామండి.
ఇది
ఇది తర్వాత నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే మళ్ళీ మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా అండి? మేమైతే చార్మినార్ వెళ్తున్నామండి. చార్మినార్ స్ట్రీట్ షాపింగ్ కోసం వచ్చేసాం చార్మినారు. అన్నీ ఒకే రోజు పెట్టేస్తున్నాను అనుకోపాకండి, అంతా కూడా కొంచెం కొంచెమే తీసాను వీడియో, అందుకని మొత్తం కలిపి ఒకే వ్లాగ్ లాగా పెడుతున్నాను. ఇదంతా కూడా చార్మినార్ స్ట్రీట్ షాపింగ్ అండి.
ఇక్కడైతే గాజులు ఎన్ని మోడల్స్ కావాలంటే అన్ని మోడల్స్ రకరకాలుగా దొరుకుతూ ఉంటాయండి. అసలైతే ఈ అద్దాలు పెట్టేసి పెట్టేసి ఉంటారు కాబట్టి షైనింగ్ తోటి బాగా ఇదిగా వస్తూ ఉంటాయి. ఇక్కడైతే మా బాబు వాళ్ళు అందరూ కలిసి నిమ్మకాయ సోడా అయితే తాగుతున్నారండి. ఎండ కదండి, ఎండకు అసలు చాలా ఎండగా ఉంది ఆ రోజైతేను. ఇక నిమ్మకాయ సోడా తాగుతున్నారు అందరూ. ఎవరికి నచ్చిన ఫ్లేవర్స్ అయితే వాళ్ళు తీసుకున్నారండి. ఇంతలో నేను వెనక్కి తిరిగేటప్పటికి అక్కడ చిన్న చిన్న కప్పులు అవన్నీ బాగా అనిపించినాయి అండి. ఊరినే అలా వచ్చి వీడియో తీశాను. డిజైన్స్ అయితే చాలా బాగా అనిపించినాయి, గ్లాస్ కూడా అనిపించినాయి. ఇదిగో ఇక్కడికి వచ్చేటప్పటికన్నీ మా వదినకి చార్మినార్లో ప్లెయిన్ గాజులు, అవి కూడా రౌండ్ షేప్ సన్నగా ఉన్నాయండి, చాలా ఇష్టము. అందుకని తన కోసమని ఫోర్ ఫైవ్ కలర్స్ అయితే తీసుకుంటున్నామండి. మా వదినకి ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా ఏం తీసుకున్నా తీసుకోకపోయినా మా అన్నయ్య వారికి ఈ గాజులు అంతే, ఈ ప్లెయిన్ గాజులు సన్నగా ఉండే రౌండ్ రౌండ్ షేపువి కలర్స్ కలర్స్ గాజులు అంటే తనకి చాలా ఇష్టము. అందుకే తనకైతే ఈ గాజులు తీసుకున్నాము. ఇంకా ఇలా ముందుకు వస్తూ ఉంటే అండి రకరకాల జడలు, క్లిప్పులు, హెయిర్ బ్యాండ్స్, పెళ్లి కూతురు హల్దీ ఫంక్షన్వి అన్ని రకాలు ఎంతో బాగా అనిపిస్తుంది. ఇక్కడైతే ఏ క్లిప్ అయినా ఫిఫ్టీ రూపీస్ అనంటండి. మొత్తం స్టోన్ క్లిప్స్, గాజులు, లేస్లు అన్ని రకాలు దొరుకుతాయండి. ఇక్కడ దొరకని ఐటెం అనేది ఉండదు చార్మినార్ దగ్గర. నేనైతే ఇక్కడ హైదరాబాద్లో ఉన్నప్పుడైతే ఏం ఏదైనా వర్క్కు సంబంధించిన లేసెస్ కానీ అవన్నీ కూడా ఇక్కడికి వచ్చేదాన్ని. అంతేకాకుండా ఇక్కడే కాకుండా సికింద్రాబాద్లో కూడా లేసెస్ బాగా దొరుకుతాయండి. అమ్మవారి టెంపుల్ దగ్గర, పేరు జో పేరు మర్చిపోయానండి, గుర్తు రావట్లే అమ్మవారి పేరు. అక్కడ చాలా బాగుంటాయండి లేసెస్, అన్ని రకాల లేసెస్ దొరుకుతాయి సికింద్రాబాద్లో. ఇక్కడ అలాగే సికింద్రాబాద్లో అక్కడ ఈ రెండు చోట్ల లేసులు చాలా బాగుంటాయి. ఇక్కడంతా ఇదంతా జ్యువెలరీ అండి. ఇదిగోండి చార్మినార్ కనపడుతుంది కదండి. ఇంకైతే ఇలా అయితే స్ట్రీట్ షాపింగ్ అలా చూసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నామండి. ఇంక చూస్తూ ఉంటే ఇది బాగుంది అది బాగుంది అనుకుంటూ ఉంటాం కదండి. అలాగే చూసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాము. నేనైతే ఇంతవరకు ఒక్కసారి కూడా చార్మినార్ ఎక్కలేదండి. చార్మినార్ దగ్గరకు వచ్చి షాపింగ్ అయితే చాలాసార్లే చేశాను, కానీ చార్మినార్ మాత్రం ఎక్కలేదు. మీలో ఎంతమంది ఎక్కారు, ఎంతమంది ఎక్కలేదండి? నేనైతే ఎక్కలేదండి ఒక్కసారి కూడా. ఎందుకంటే మెట్లు చాలా హైట్ ఉంటాయి, పైకి ఉంటాయి అన్నారు. నేను ఎక్కువ వెళ్ళిన ఎప్పుడు వెళ్ళినా కూడా పిల్లలు ఎవరో ఒకరితో వెళ్తూ ఉంటాను కాబట్టి వాళ్ళు పైకి ఎక్కలేరని చెప్పని నేనైతే పైకి ఎప్పుడూ ఎక్కలేదండి. పైకి ఒక్కోసారి టైం కూడా ఉండదు నాకు. అదిగో చూడండి, అమ్మాయి అడిగిన గాజులు ఇక్కడైతే దొరికినాయి చార్మినార్లో. కోటిలో దొరకలేదు కదండి. ఇంకా అవి ఇక్కడైతే దొరకంగానే తనకు నచ్చినవి దొరకంగానే వెంటనే సిల్వర్ కలర్ సెట్ తనకు నచ్చిందని చూసి తీసేసుకుందండి. ఇంకేమైనా గాజులు కావాలంటే ఊరినే అలా చూసి ఇంకేమీ వద్దత్త నాకు అవి ఒక్కటే చాలని చెప్పని ఆ గాజుల వరకే తీసుకుందండి. ఆ గాజులు తను ఎప్పటి నుంచో అడుగుతుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇక్కడే చార్మినార్లోని తీసుకుంది, అవి మిస్ అయినాయి.
ఏంటన్నా ఇవన్నీ కొనుక్కోవడానికా?
అప్పుడు అప్పుడు పాత బుజ్జి.
ఇదిగో పావలాలు, ఐదు పైసలు.
అసలు ఐదు దొరకటం ఎంత రేరు తెలుసా? ఐదు దొరకటం ఎంత రేరో తెలుసా అసలు?
మైండ్ ఎందుకు పోద్ది?
ఏ రా రాముల కాలంలో వెళ్ళట్లేదు
అవి రాముల కాలంలో అవి. నీకు కూర్చొని వెళ్ళిపోతాం. అవి కూడా డబ్బులేరా?
నేను కొనలేను.
ఒకప్పుడు అట్లా వచ్చే రాళ్ళలో వచ్చే డబ్బులు.
ఇప్పుడు వచ్చేద్దాం, వీడియో తీద్దాం లేనన్నా అసలు వస్తుందో లేదో.
ఇక్కడైతే అండి రాములు వారి నాణ్యాలతో సహా అన్ని రకాలు ఉండండి. చిన్న అనా దగ్గర నుంచి చూడండి ఐదు పైసలు, పది పైసలు, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఉన్నవన్నీ కూడా మనం కావాలంటే కొనుక్కోవచ్చు అంటండి. ఇంకా ఇటు బయటకు వచ్చేటప్పటికి ఇంక ఇవన్నీ చైన్స్, జ జెంట్స్ యొక్క జ్యువెలరీ అండి. జెంట్స్ వేసుకుంటారు కదా ఆ చైన్స్, ఆ బ్రాస్లెట్స్, అవన్నీ రింగ్స్ అవన్నీ ఉన్నాయండి. ఇక్కడికి వచ్చేటప్పటికి రింగ్స్, మిడిల్ ఫింగర్ రింగ్స్ ఉంటాయి కదండి, అవి చాలా బాగా అనిపించినాయి అని త్రిష్క అయితే ఒక రింగ్ అయితే తీసుకుందండి. ఇదిగోండి ఆ ఒక్క రింగు తీసుకుంది తను, తనకు అది బాగా నచ్చిందంట, అదొక్కటే తీసుకుంది. ఒకసారి అయితే పెట్టుకొని చూస్తానని చెప్పని పెట్టుకొని చూస్తుందండి. పెట్టుకొని మీకు కూడా చూపిస్తుంది చూడండి ఎలా ఉందో. మీరు కూడా కామెంట్ చేయండి, బాగుందా బాగాలేదా కామెంట్ చేసి చెప్పండి. ఇంక ఇటు వచ్చేటప్పటికండి అండి వాటర్లో వేసుకునే పువ్వులు అంటండి. అవి చూడటానికి చాలా చిన్నగా ఉన్నాయి. అలా వాటర్లో వేయగానే అంత పెద్దవిగా అవుతాయంటండి. పైగా అవి టూ త్రీ ఇయర్స్ వరకు కూడా ఎక్కడికి పోవంట. ఆ వాటర్ మినరల్ వాటర్లో కానీ పోసి పెడితే అలాగే నీట్గా ఉంటాయండి. గాజు బాటిల్స్లో దేంట్లైనా కానీ షోగా ఉంటాయంటే చాలా బాగుంటాయంటే కొన్ని కలర్స్ అయితే తీసుకున్నాను. నేనైతే వాటర్ బాల్స్ చూసాను కానీ వాటర్ ఫ్లవర్స్ అయితే ఇదే ఫస్ట్ టైం అండి నేను చూడటం. నేను అంతకుముందు అయితే చూడలేదు. ఎప్పుడు వాటర్ బాల్స్ తీసుకొచ్చాను. ఇక్కడికి వచ్చేటికి మల్బరీ మల్బరీ ఫ్రూట్స్ అయితే చాలా చిన్నప్పుడు అయితే తిన్నానండి నేను. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో తోటలో ఉండేది, అక్కడైతే తిన్నాను. ఇప్పుడు ఇక్కడ మా మల్బరీ కనపడేటప్పుడు తీసుకున్నాను. ఇక్కడ హ్యాంగింగ్స్ కనపడుతుండేటప్పటికి జీన్స్ మీద బాగుంటాయని కొన్ని సిల్వర్ ఐటమ్స్ సిల్వర్ కలర్లో ఉండేవి తీసుకుందండి. ఇంకా ఇటు పక్కకు వచ్చేటప్పటికి కొన్ని పిక్స్ అయితే దిగాము, గుర్తుగా ఉండాలి కదా అని చెప్పని. అందరం రాలేదండి, చార్మినార్కి దగ్గరలో వచ్చామన్నట్టుగా గుర్తుగా ఇట్లా తీసుకుని వచ్చేటప్పటికి మహాలక్ష్మి టెంపుల్ అండి. అమ్మవారికి ఇక్కడికి ఎప్పుడు వచ్చినా సరే లక్ష్మీ అమ్మవారిని అయితే నమస్కారం చేసుకొని వెళ్ళటానికి ప్రయత్నం చేస్తానండి. కంపల్సరీ వచ్చి నమస్కారం చేసుకుంటాను. నాకు చాలా ఇష్టం అమ్మవారు అంటే. ఇక్కడ చాలా బాగా అనిపించిద్ది, ప్రశాంతంగా ఉంటుంది. అమ్మవారి వదనం చూస్తుంటేనే అంత మనోహరంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఆ అమ్మవారికి అయితే నమస్కారం చేసేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. ఇంక ఇటు బయటకు వచ్చేటప్పటికండి ఇక్కడ పావురాలు అన్నీ తిరుగుతూ ఉన్నాయండి. అంతేకాకుండా అక్కడ పావురాలకి మేత కూడా అమ్ముతున్నారండి. వెయ్యాలనుకున్న వాళ్ళు ఒక ప్యాకెట్ తీసుకొని అక్కడ మొత్తం జొన్నలు అవన్నీ కూడా అక్కడ చల్లచ్చు పావురాలకి.
ఇక హైదరాబాద్ ట్రిప్ అయితే అయిపోయిందండి. ఇంక మేము రిటర్న్ అయితే బయలుదేరిపోతున్నాము. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you watching for this channel. Nunna Surekha.